चाहे हिंदी रात पार्ट अच्छा पार्ट बड़े पढ़ करो इधर हाँ पढ़ करो मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पार्ट अच्छा पार्ट तभी आगा। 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 अरे रंग का भंग जमात का जग फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा खाई के पान बना रसवाला ओ खाई के पान बना

నే కన్నాలు వేసుకుని బతకాలా అసలు లేదండి మరి ఇంతాకా అన్నావు అవును మేము టికెట్ లేకపోయిన ప్రయాణం చేస్తున్నామా అంతా కన్నానా అన్నా కానీ ఉంటాడు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు తీసేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను యాభై వెయ్యి రూపాయలు తియ్యి అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాడి విబ్రో అవసరం అంటారు నీకు నేను ఇస్తాను అమ్మా వంద రెండు గాని ఇందాక నాకు మడతరా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ ఓ అదా చూ మీరు అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే మా. చందమా రాబోయిందర్ గజిడు సమంతము గల్ సతికి హీమంతుడ నగుపతి నోయ్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ అంది నేను వస్తాను సార్తా కూ సఫరిగా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు మీకేనండి ఆ గాని గారు గీరు అన్నందుకు ఏమిటి గజాల గారు ఏమిటి వేధం చూచు రైలు అనుకుంటారు రైతు బాగున్నారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో పడిగేమిటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పుడుదా ఎరగ ఎరగదీ నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ ఎక్కవాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తారండీనాథ్ గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చదువుతాను చెయ్యి చెయ్యి ఇంకా ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది